హలో అండి, ఈరోజైతే మీకు ఒక స్పెషల్ ఫ్రై చూపించబోతున్నాను. అది కూడా ఒక పాము లాంటి చేపతో అండి. అవునండి, ఈ తాతయ్యనైతే మేము మూడు నాలుగు రోజుల నుంచి చేపలు తీసుకురా తాతయ్య అంటే తీసుకొచ్చారు. కానీ మూడు నాలుగు రకాలు తీసుకొచ్చారండి. కొన్నిటి పేర్లు మాకు తెలుసు, మేము తినే ఉన్నాము. కానీ ఆ చేప చూసారా, చివరి చేప అదొక పాములాగుందనమాట. చూస్తుంటేనే భలే భయమేసింది. వద్దు తాతయ్య, మేము ఎప్పుడు తినలేదంటే, లేదమ్మా ట్రై చేయండి చాలా బాగుండిద్ది, అసలు దానికి తగ్గినట్టుగా ఫ్రై చేసుకుంటే సూపర్ ఉండిద్ది అని చెప్పారు. మరి క్లీనింగ్ ఎలాగో నాకు తెలియదంటే అది కూడా చెప్పారు. మరి మీరైతే చివరి దాకా చూడండి, ఎలా చేశానో చూపిస్తాను. ఇంక అంతేకాదండి, దీన్ని ఈ చేపనైతే నేను ఎలా ఫ్రై చేశానా అని చెప్పి కూడా మీకు చూపిస్తానండి. సో మీరైతే మీ ఊర్లో ఈ చేపను చూసుంటే దాని పేరేంటో చెప్పండి. అలాగే ఈ చేపని మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం ఫస్ట్ టైం కదా, అసలు చూస్తుంటేనే చేపని చూసినట్లేదనమాట, పాములా ఉంది. అందులో చూడండి దాని చర్మం ఎలా ఉందో, ఎంత నిగనిగలాడుతుందో, అచ్చు పాము చర్మంలాగా ఉంది కదండి. చూస్తుంటే దాని మీద అసలు పులుసు లేవు. ఇదంటే వాలుగా కొరమీను, ఆ చిన్న చేపలు మాకు తెలిసినయే. కానీ ఈ చేప మాత్రము నేనైతే మాత్రం తినడం ఇదేనండి. పట్టుకొని చూశాను, మరి అసలు ఎంత సాఫ్ట్గా అసలు మెత్తగా ఉందో చేపను చూస్తుంటే అసలు చేప పట్టుకున్నట్టు లేదండి బాబు, నాకు భయమేసి వదిలేశాను. ఇంకా తర్వాత నేను చేసేటప్పటికైతే చనిపోయింది ఆల్మోస్ట్, అందుకని డేర్ చేశాను అనమాట. సో ఇంకా చూడండి, అన్ని చేపల్లోకి కొరమీను చేప అయితే బతికే ఉందండి. అసలు చూడండి అసలు ఎలా ఎగిరెగిరి పడుతుందో. సో నన్ను కొయ్యి అన్నట్టు నేనైతే మాత్రము అది ఎలాగో బతికే ఉంది కదా. సో మన మెయిన్ ప్రాసెస్ ఈ ఫిష్తో అయితే నేను ఇవాళ పకోడీ చేస్తానండి. ఎలా చేస్తానా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ అయితే క్లీనింగ్ చూడండి ఎలా చేశాను. నేనైతే క్లీనింగ్ తాతయ్య చెప్పినట్టు చేశానన్నమాట. దాని తోలు లేకుండా తీసేశాను. మరి తోలు ఈజీగా రాదంటండి. సో మనం సైడ్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత మాత్రమే తోలు వచ్చిద్ది. సో ఇదైతే దగ్గర నుంచి చూడండి, పామును చూసినట్లేదు. మరి మీకైతే ఎప్పుడైనా తినుంటే మీరు ఏ కర్రీ తినున్నారో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇవాళ ఫ్రై చేస్తున్నా. మరి మీరు కర్రీ చేశారా పులుసు చేశారా అని నాకైతే తెలియదు కదా, మీరు కమెంట్ చేయండి. సో చూడండి ఎంతలా ఉందో. ఇది పెద్ద చేప అంట, దీంట్లో చిన్నవి కూడా ఉంటాయంట. సో చూడ్డానికైతే పావు కేజీకి కొద్దిగా తక్కువే ఉందండి. సో నేనైతే ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. బూడిద పట్టుకోవాల్సి వచ్చిందండి, ఎందుకంటే జారిపోతుంది బాగా, అసలు నున్నగా ఉందండి, పులుసు లేదు కదా. సో ఫస్ట్ అయితే తోక నుంచి స్టార్ట్ చేసి రెండు సైడ్ల నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. చివరి దాకా తల దాకా మన సైడు ముళ్ళు ఉంటాయి, అలాగే రెక్కలు సన్న రెక్కలు ఉంటాయండి, జారిపోతూ ఉంటాయి. సో వాటిని ఇలా పట్టుకొని నేనైతే చివరి దాకా స్కిన్ కూడా కొద్దిగా కలిపి నేను ఇలా కట్ చేసుకున్నాను చూడండి.
ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, ఇంత ఈజీనా అనిపించింది అనమాట. నేనైతే ఒక్కటే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా తీసుకొస్తా అన్నా కూడా ఫస్ట్ ట్రై చేయి నీవు ఎలా ఉంటుందో అని చెప్పి అన్నాను. సో నచ్చితే మళ్ళీ తీసుకొస్తానన్నారనమాట. సో ఇవాళ అయితే ట్రై చేయడం కూడా మీతోనే కలిపి నేను చూపిస్తూ ట్రై చేస్తున్నాను. సో చూడండి, సెకండ్ సైడ్ కూడా నేను కట్ చేస్తున్నాను. దీని ముళ్ళు చూసారా, అసలు పట్టుకుంటే నాకైతే గుచ్చుకుంది కూడా. సో జాగ్రత్తగా పట్టుకోవాలంట. సో ఒక్కసారి ఇది కట్ చేసిన తర్వాతే ఇంకా భయం ఉండదు. సో ఎందుకంటే మనం స్కిన్ పైనే ఉంటాయండి అవి. సో మనం కట్ చేస్తున్నప్పుడు దాని సెట్ సెట్ మొత్తం వచ్చేసిద్ది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కత్తిపీటని పట్టుకొని చక్కగా మనము జారిపోకుండా బూడిదని పట్టుకొని కట్ చేస్తే సింపుల్గా అయిపోద్దండి. ఇంకా తల దగ్గర అయితే ఒక ఘాటు పెట్టుకొని స్కిన్ని సెపరేట్ చేస్తూ ఈ విధంగా అయితే మనం పట్టుకొని స్కిన్ని ఒక్కసారి జస్ట్ అది మనమైతే కట్ చేసుకునే దాంట్లో ఉంటుందన్నమాట. మరీ లోతుగా కట్ చేయనక్కర్లా, స్కిన్ని ఇలా పట్టుకొని బూడిదతో లాగేయాలన్నమాట. మనకి రాకపోతే కత్తిపీట సాయం తీసుకొని కొద్దిగా పట్టించి లాగితే సూపర్ అండి. అయితే ఫ్రెండ్స్, మీకు ఒకటి టిప్ చెప్పాలి. ఎందుకంటే నేను చైనా గొరకలు ఫిష్ నేను ఇలాగే క్లీనింగ్ పెట్టానండి. దాంట్లో ఒక సబ్స్క్రైబర్ అయితే మీరు కటింగ్ ప్లేయర్ యూస్ చేసి తీయొచ్చన్నారు. ఆ టిప్ అయితే ఇక్కడ కూడా పనికొచ్చిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంది మరి చేప మాత్రము. సో సెకండ్ సైడ్ కూడా ఇలాగే తీసేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోయిందనమాట. సో ఒక్కసారి మనం సైడ్న కట్ చేసుకొని ఇలా ఘాటు పెట్టుకొని పట్టిస్తే మాత్రం సింపుల్ అండి. సో కొంచెం గోర్లు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఈజీ అయిపోయిద్ది అనమాట. సో ఇంకా లోపల కూడా ఏం లేదు, పెద్దగా చేపకున్నంతగా వేస్టేజ్ అయితే ఏం లేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకైతే చేపలాగా లేదనమాట. సో ఇంకా చూస్తుంటే కూడా పాములాగే ఉంది. నాకైతే డౌట్ డౌట్గానే ఉంది. కానీ ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి రంజాన్ మాసంలో, సో నేనైతే టేస్ట్ చేయలేదు. బట్ కానీ ఫ్రెండ్స్, నేనైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నేను ఫ్రై చేస్తున్నప్పుడు వచ్చిన స్మెల్ దానికి తగ్గట్టుగా అన్ని మసాలాలు కరెక్ట్ పడ్డాయి అని చెప్పి నాకైతే అనిపించింది. ఫిష్ కర్రీ ఫ్రై చేస్తున్నప్పుడైతే ఇది పకోడీ, నాకైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఫ్రై చేస్తున్నప్పుడు వచ్చిన స్మెల్ రెండు ఒకటే అనిపించింది. సో అలాగే ప్రాసెస్ కూడా సింపులేనండి. నేను దానికి చికెన్ ఫ్రైకి ఎలా చేశానో అలాగే చేశానన్నమాట. సో మనమైతే బూడిద యూజ్ చేసాము కాబట్టి కొద్దిగా నల్లగా ఉంది కదా ముక్కలు, సో ఏం పర్లేదండి, మనము నీళ్లతో కడిగేస్తే సింపుల్గా వైట్ అయిపోతాయి. లేదనుకుంటే కొద్దిగా అయితే మనము ఉప్పు తీసుకొని, కళ్ళుప్పు తీసుకోండి, దాన్ని వేసి మనము వాటర్ లేకుండా ముక్కల మీద వేసేసి ఈ విధంగా మనము చేత్తో తిప్పుకుంటే చక్కగా వైట్గా అయిపోతాయి అన్నమాట. అసలు సూపర్ సాఫ్ట్గా అయిపోతాయి. మళ్ళీ మనకి ముక్కలకు కూడా ఉప్పు పట్టిద్దండి. సో ఇంకా వాటర్తో రెండు మూడు సార్లు కడుక్కున్నాను, చక్కగా వైట్గా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇంకొకసారి వాటర్తో అయితే నేను కడుగుతానన్నమాట ఫైనల్గా.
సో చూడండి, ఇంకా ఒకసారి వాటర్తో కడుగుదాము. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే తిట్టుకోబాకండి, ఎందుకంటే కూడా మనం ఇది తినే చేప అన్నారు కాబట్టి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ముక్కలకైతే ఫస్ట్ చక్కగా మసాలా, ఉప్పు, పసుపు, కారం అయితే పెట్టేశానండి, ముక్కలకి బాగా పట్టి ఉండిద్దని చెప్పి. సో ఈలోపు మనమైతే కార్న్ఫ్లోర్ అలాగే శనగపిండి అయితే మనము యూస్ చేస్తాము. దీంట్లో సేమ్ చికెన్ పకోడీకి ఏ విధంగా కలుపుతామో అలా కలుపుకుంటున్నాను అనమాట. లేదనుకుంటే మీరు సేమ్ ఇలాగే అంటే ఉప్పు, పసుపు, కారము మనము అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాంతో కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో నాకైతే తాతయ్య చెప్పిన ప్రాసెస్ ఎందుకు ట్రై చేయాలనిపించింది, సో అందుకని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను. సో ఇంకోటి కూడా చెప్పారండి, దీన్నంట మనము కడ్డీలకి గుచ్చుకొని కాల్చుకుంటే కూడా సూపర్ ఉండిద్దంట. సో అది ట్రై చేయలేదు కానీ ఇప్పుడైతే మాత్రము ఇలా పకోడీలా అయితే వేస్తున్నానమాట. సో చూసారా, పాము పకోడీ కాదండోయ్, దీన్నంట dasari bommidayalu అంటారంటండి. సో నాటు బొమ్మిడాయలు కాకుండా ఇవి ఇంకో రకం అనమాట. సో దీంట్లో పెద్దవి ఇంకా పెద్దవి కూడా ఉండొచ్చు, నాకైతే మాత్రం ఇది పెద్దదే అని చెప్పారనమాట. సో దీంట్లో నేను చూసారా కొద్దిగా వాటర్ కలిపేసి ఇంకా మరీ జారుడుగా కాకుండా సేమ్ చికెన్ పకోడీలాగా అయితే నేను వేసేస్తున్నానండి. చక్కగా టూ సైడ్స్ రెడ్గా కాలిన తర్వాత అయితే మనము డిష్ అవుట్ చేసుకోవచ్చు. స్మెల్ అయితే అదిరిపోతుందండి. సో నేనైతే టేస్ట్ చేయలేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసానని చెప్పి బాగా నమ్మకం అనమాట. సో చూడండి, సెకండ్ సైడ్ తిప్పుకోవాలన్నమాట. చక్కగా లైట్ గోల్డ్ కలర్లో అయిన తర్వాత సెకండ్ సైడ్ తిప్పుకున్నాను. ఇంకా మళ్ళీ కూడా ఆ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకోవచ్చు అనమాట. సో చూడండి, ఫైనల్ లుక్ అయితే వస్తుందండి. ఈ టైంలో మనమైతే కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనమాట. సో చూసారా ఎలా ముక్క అయితే ఫ్రై అయిందో. సో చూస్తుంటే చికెన్ పకోడీలా ఉంది కదా. మా అమ్మాయికి అయితే చెప్పనండి, అసలు చూస్తే ముందు పొద్దున్న భయపడింది. సో అందుకని చెప్పి స్కూల్ నుంచి రాగానే నేను చికెన్ ఫ్రై చేస్తున్నానని చెప్పానమాట. సో లోపల చూసేదాకా తనకైతే తెలీదు, కానీ చూస్తే కూడా ఏం లాభం లేండి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంది, తను కూడా వదలదనమాట, అంత బాగుంటుంది. సో చూసారా లోపల ముళ్ళుకు ముళ్ళు చక్కగా సెపరేట్ అయిపోతూ చక్కగా అయితే లోపల ఎంత బాగా ఉడికిందో చూడండి. సో నేనైతే మాత్రం సూపర్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా తినుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇది తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ షేర్ చేయడం వల్ల, ఎక్కువ లైక్స్ చేయడం వల్ల మాకైతే చాలా సపోర్ట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి, ఇంకా వీడియోస్ వస్తాయి.